Welcome to Agmarks. ఈ వీడియోలో మనం వేసవికి అనువైన నువ్వుల రకాలు అలాగే సాగు యాజమాన్యం గురించి తెలుసుకుందాం. తక్కువ సమయంలో తక్కువ వనరులతో అధిక నికర లాభాన్ని ఆర్జించేందుకు nuvvula panta ఉపకరిస్తుంది. ఖరీఫ్ వర్షాధారంగా రబీలో నీటి వసతి ఉన్న ప్రాంతాల్లో పండిస్తారు. ముఖ్యంగా ఏపీలో కోస్తా, రాయలసీమ జిల్లాలు, తెలంగాణలోని ఉత్తర దక్షిణ జిల్లాలో నువ్వును సాగు చేస్తున్నారు. తక్కువ ఖర్చుతో ఎక్కువ రాబడినిచ్చే పంటగా నువ్వులను చెప్పుకోవచ్చు. నువ్వు పంట ఉత్తర తెలంగాణ ప్రాంత జిల్లాలలో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతుంది. ప్రతిరోజు నువ్వుల్ని ఆహారంలో భాగంగా చేసుకుంటే అధిక కొలెస్ట్రాల్, అధిక ట్రైగ్లిజరైడ్స్ స్థాయిలకు చెక్ పెట్టవచ్చు. నువ్వుల నూనెలో ప్రత్యేకంగా vitamin K, vitamin B complex, vitamin D, vitamin E మరియు ఫాస్ఫరస్లను సమృద్ధిగా కలిగి ఉండి సెలీనియం థైరాయిడ్ పేషెంట్లకు మేలు చేస్తుంది. రైతులు నువ్వుల పంటను సాగు చేసేటప్పుడు మేలైన రకాల ఎంపిక, సరైన సమయంలో విత్తటం, సమయానుకూలంగా చేపట్టే యాజమాన్యంపైనే నువ్వు దిగుబడి ఆధారపడి ఉంటుంది. అనువైన రకాలు, వాటి వివరాలు చూసుకున్నట్లయితే మొదటగా హిమ రకం. ఇది రెండు వేల ఆరులో విడుదలయ్యింది. ఇది తెల్లగింజ రకం, కాయలు పొడుగ్గా ఉంటాయి. ఈ రకం ఒక హెక్టారుకు వెయ్యి నుండి వెయ్యి యాభై క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. ఈ రకం వేసవిలో ఎనభై నుండి ఎనభై ఐదు రోజుల్లో పంట చేతికి వచ్చి నలభై ఆరు నుండి నలభై ఎనిమిది నూనె శాతం కలిగి ఉంటుంది. ఈ రకం వెర్రి తెగులను తట్టుకుంటుంది. ఎగుమతి ప్రాధాన్యత కలదు. ఇక రెండవది రాజేశ్వరి. ఈ రకం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలయ్యింది. ఇది తెల్లగింజ రకం. ఈ రకం ఒక హెక్టారుకు ఎనిమిది వందల క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. ఈ రకం వేసవిలో ఎనభై ఐదు నుండి తొంభై రోజుల్లో పంట చేతికి వచ్చి యాభై శాతం నూనె కలిగి ఉంటుంది. ఈ రకం కాండం కుళ్ళు, బూడిద తెగుళ్లను తట్టుకుంటుంది. ఇక మూడవది జగిత్యాల తిల్ one J C S one zero two zero. ఈ రకం రెండు వేల పంతొమ్మిదిలో విడుదలయ్యింది. ఇది జడకాడతో కూడిన తెల్లగింజ రకం. ఈ రకం ఒక హెక్టారుకు వెయ్యి యాభై నుండి పదకొండు వందల క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. ఈ రకం వేసవిలో ఎనభై ఐదు నుండి తొంభై రోజుల్లో పంట చేతికి వచ్చి నలభై ఆరు నుండి నలభై తొమ్మిది నూనె శాతం కలిగి ఉంటుంది. ఈ రకం ఆల్జేర్నియా తెగుళ్లను, బూడిద తెగుళ్లను తట్టుకుంటుంది. ఇక నాలుగవది జగిత్యాల తిల్ two J C S two four five four. ఈ రకం రెండు వేల ఇరవై ఒకటిలో విడుదలయ్యింది. ఇది తెల్లగింజ రకం. ఈ రకం ఒక హెక్టారుకు తొమ్మిది వందల డెబ్బై నుండి వెయ్యి ముప్పై క్వింటాళ్ల దిగుబడిని ఇస్తుంది. ఈ రకం వేసవిలో తొంభై నుండి తొంభై ఐదు రోజుల్లో పంట చేతికి వచ్చి నలభై ఆరు నుండి నలభై తొమ్మిది నూనె శాతం కలిగి ఉంటుంది. ఈ రకం ఆల్టర్నేరియా తెగుళ్లను కొంతవరకు తట్టుకుంటుంది. నేల తయారీ చూసుకున్నట్లయితే మురుగునీరు నిలవని తేలికైన నేలలు శ్రేష్టం. నీరు నిలిచే ఆమ్ల క్షార గుణాలు కల నేలలు పనికిరావు. చదునుగా ఉన్న పొలాన్ని పొడిదుక్కి చేసి సిద్ధంగా ఉంచుకోవాలి. పొడిదుక్కిలో విత్తనాలు బాగా మొలకెత్తుతాయి. నీటి వసతి ఉన్న పొలాలను ఎంచుకోవటం వల్ల పంట వివిధ కీలక దశల్లో బెట్టకు గురి కాకుండా చూడవచ్చు. నేలను రెండు నుండి నాలుగు సార్లు మెత్తగా దున్ని రెండు సార్లు గుంటక తోలి చదును చేయాలి. విత్తనాన్ని వ్యవసాయ పరిశోధనా స్థానములు, తెలంగాణ సీడ్స్, ఎస్ఎస్పి నమ్మకమైన రైతుల నుండి మాత్రమే సేకరించాలి. విత్తన మొలక శాతం కనీసం ఎనభై శాతం పైగా ఉండాలి. వేసవి అంటే జనవరి రెండవ పక్షం నుండి ఫిబ్రవరి మొదటి పక్షం వరకు విత్తుకోవటానికి అనుకూలంగా ఉంటుంది. ఎకరాకు రెండు పాయింట్ ఐదు కిలోల విత్తనం సరిపోతుంది. విత్తనానికి మూడింతల ఇసుక కలిపి గొర్రుతో వరసల్లో విత్తుకోవాలి. వరసల మధ్య ముప్పై సెంటీమీటర్లు అనగా పన్నెండు అంగుళాలు మరియు మొక్కల మధ్య పదిహేను సెంటీమీటర్లు అనగా ఆరు అంగుళాలు దూరం ఉండేలా విత్తుకోవాలి. రైతు స్థాయిలో పొడి దుక్కిలో విత్తనాన్ని సమానంగా చల్లుకొని గొర్రు తోలుకుంటారు. పంట తొలి దశలో రసం పీల్చే పురుగుల నుండి కాపాడటానికి ఇమిడ్రాక్లోప్రిడ్ రెండు మిల్లీలీటర్లు కిలో విత్తనానికి కలిపి శుద్ధి చేసుకోవాలి. నేల నుండి సంక్రమించు తెగుళ్లను నివారించుటకు కిలో విత్తనానికి మూడు గ్రాముల మాంకోజెబ్ కలిపి విత్తన శుద్ధి చేయాలి. ఇక ఎరువుల యాజమాన్యం గురించి తెలుసుకున్నట్లయితే భూసార పరీక్షల ఫలితాలను దృష్టిలో ఉంచుకొని ఎరువుల మోతాదును నిర్ణయించుకోవాలి. ఆఖరి దుక్కులో ఎకరాకు నాలుగు టన్నుల పశువుల ఎరువు, పదహారు కిలోల నత్రజని, ఎనిమిది కిలోల పొటాష్ మరియు ఎనిమిది కిలోల భాస్వరాన్నిచ్చి ఎరువులు వేసుకోవాలి. ఈ ఎరువులను urea, D A P, muriate of potash రూపంలో వేసుకున్నట్లయితే ఎకరానికి ముప్పై రెండు కిలోల యూరియా, పద్దెనిమిది కిలోల డిఏపి మరియు పదిహేను కిలోల మ్యారేట్ ఆఫ్ పొటాష్ అవసరమవుతుంది. విత్తిన ముప్పై రోజుల తర్వాత పైపాటుగా పద్దెనిమిది కిలోల యూరియా అందజేయాలి. విత్తిన పదిహేను ఇరవై రోజులకు అదనపు మొక్కలను మరియు కలుపు మొక్కలను తొలగించి పలుచగా చేయాలి. ముప్పై నుండి ముప్పై ఐదు రోజులప్పుడు గొర్రుతో అంతర్కృషి చేసుకోవాలి. విత్తిన వెంటనే పలుచటి తడి ఇవ్వాలి. పూత, కాయ అభివృద్ధి మరియు గింజకట్టు దశలో తడులు ఇవ్వాలి. నువ్వులు సాగు చేసే నేలలో తేమ ఎక్కువ ఉన్న పరిస్థితుల్లో మొక్కల శాఖీయోత్పత్తి మాత్రమే జరిగి ఆకులు, కొమ్మలు ఎక్కువగా వచ్చి పూత మరియు కాయ రాకుండా నిలిచిపోవటం జరుగుతుంది. కావున ఈ పంట సాగు చేసేటప్పుడు ఎక్కువ మోతాదులో నీరు అందజేయకూడదు. చీడపీడల యాజమాన్యం గురించి చూసుకున్నట్లయితే ఆకుముడత మరియు కాయతొలుచు పురుగు మొగ్గ ఏర్పడే దశలో మొగ్గలను, పూతను, కాయల్లోని లేత గింజలను తింటూ పంటకు నష్టం చేస్తాయి. దీని నివారణకు ప్రోఫెనోపాస్ రెండు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేయాలి. ఇక వెర్రి తెగులు. ఈ తెగులు సోకిన మొక్కల్లో ఆకులు చిన్నవై పువ్వులోని భాగాలన్నీ ఆకుల మాదిరిగా మారిపోయి కాయలు ఏర్పడవు. మొక్కల ఎదుగుదల తగ్గి పైభాగంలో చిన్న చిన్న గుబురుగా ఉండి వెర్రితల మాదిరిగా ఉంటుంది. ఈ తెగులు దీపపు పురుగుల ద్వారా వ్యాప్తి చెందుతుంది. దీని నివారణకు తెగులు కనిపించిన వెంటనే తెగులు సోకిన మొక్కలను పీకి తగలబెట్టాలి. పైరుపై ఇమిడాక్లోప్రిడ్ సున్నా పాయింట్ మూడు మిల్లీలీటర్లు లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసి దీపపు పురుగులను అరికట్టాలి. బూడిద తెగులు. ఇది లేత ఆకులపై తెల్లని బూడిద పొడి మచ్చలు ఏర్పడతాయి. తెగులు ఆశించిన ఆకులు మాడి రాలిపోతాయి. దీని నివారణకు నీటిలో కరిగే గంధకపు పొడి మూడు గ్రాములు లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఆకులు పసుపు రంగుకు మారి రాలటం ప్రారంభమైనప్పుడు డెబ్బై ఐదు శాతం కాయలు లేత పసుపు వర్ణానికి వచ్చినప్పుడు పైరు కోయాలి. కోసిన పంటను కట్టలుగా కట్టి తలక్రిందులుగా నిలబెట్టాలి. ఐదు నుండి ఆరు రోజులు ఎండిన తర్వాత కట్టెలతో కొట్టి మార్పిడి చేయాలి. గింజల్లో తేమ ఎనిమిది శాతానికి తగ్గే వరకు ఎండలో ఆరబెట్టాలి. గోనె సంచుల్లో నిల్వ చేయాలి. చెదలు ఉంచిన సంచులపై మలాథియాన్ పొడిని చల్లాలి. పురుగు పట్టకుండా అప్పుడప్పుడు ఎండలో ఆరబెట్టాలి.